హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండి టమాటా rasam అయితే చేసుకుందామండి. సో దానికోసం ఎంతో టేస్టీగా ఎమ్మీగా రెడీ అయిపోతుందండి. సో ముందుగా ఒక బౌల్ అయితే తీసుకుందామండి. సో ఇలా 3 లేదా 4 టమాటాలను అయితే ఇలా కట్ చేసి పెట్టుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుందామండి. ఇలా బౌల్లోకి తీసుకొని తగినన్ని వాటర్ అయితే తీసుకొని మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద అయితే ఉడికించుకోవాలండి. సో ఇలా తగినన్ని వాటర్ పోసుకున్న తర్వాత స్టవ్ మీద అయితే పెట్టి మూత పెట్టుకుందామండి. సో మరొక పక్క ప్లేట్లోకి అయితే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు, ఒక 5 లేదా 6 వెల్లుల్లి, ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక 2 ఎండుమిర్చి, చిన్న అల్లం ముక్క అయితే వేసుకొని బాగా కలుపుకుందామండి. సో ఇవి బాగా కలుపుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. సో ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందామండి. సో మనకి టమాటాలు అయితే ఉడికిపోయాయండి. సో ఇప్పుడు పైన తాట అనేది తీసేద్దామండి. సో నేను రసానికి కొంచెం చింతపండు అయితే యాడ్ చేస్తున్నానండి పులుపు కోసం. సో ఇప్పుడు ఇలా తాట తీసేసి మనం హాట్ వాటర్ అయితే ఒక పక్కన బౌల్లోకి అయితే తీసుకుందామండి. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత మనం ఆ టమాటాలను అయితే పేస్ట్గా అయితే చేసుకోవాలండి. సో నేను లైట్గా అయితే కలిపానండి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనము పులుసు నీళ్ళు అయితే పోసుకొని మనం తగినన్ని వాటర్ అయితే తీసుకుందామండి. సో ఇలా వాటర్ తీసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టి బాగా మరగాలండి. సో ఇప్పుడు మనం ఫైనల్గా కొంచెం ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందామండి. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని మనం ముందుగా వేయించుకున్న మసాలాలు ఉన్నాయి కదండి, అవి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని వేసుకుందామండి. సో ఇలా rasam బాగా మరగాలండి, పైన పొంగొచ్చేంత వరకు మరగాలండి. సో ఇలా మరుగుతున్న టైంలో పక్కన కడాయి పెట్టుకొని పోపు అయితే వేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఒక 2 ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి, 2 కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి అయితే వేసుకొని ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇలా వేయించుకున్న పోపుని అయితే రసంలోకి అయితే వేసుకొని ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. సో అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా అయితే rasam రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందామండి. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఎమ్మీగా టేస్టీగా అయితే rasam అయితే రెడీ అయిపోతుందండి. So thank you for watching. Please subscribe my channel.